పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కన్యారాశి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మిశ్రమమైనటువంటి ఫలితాలు కారణం ఏమిటంటే, కన్యారాశికి మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి 19వ తేదీ రాత్రి 8:45 వరకు లాభస్థానంలో ఉంటాడు. 19వ తేదీ రాత్రి 8:45కి సింహరాశిలో ప్రవేశిస్తాడంటే మీ రాశికి 12వ స్థానం. మీ జన్మ రాస్యాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలోకి ప్రవేశించినప్పుడు ఆలోచనలు ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. బుధుడు అంటే ప్రధానంగా బుద్ధికారకుడు, ఆలోచనలకు ప్రధానమైనటువంటి కారకుడు, విద్యాకారకుడు కూడా. బుధుడు అంటేనే పండితుడు. ఇటువంటి బుధుడు మీ జన్మరాశికి 19వ తేదీ నుంచి 12వ స్థానంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి ప్రతి పని కూడా ఆటంకంగా, అవాంతరంగా, ప్రతికూలంగా మారుతూ ఉంటుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారం కొద్దిగా తగ్గుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగంలో కొంచెం సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి, మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి, జర్నలిజంలో ఉన్నటువంటి వారికి, అలానే కొన్ని ముఖ్యమైనటువంటి ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వారికి ఉద్యోగపరంగా అస్థిరత్వం పెరుగుతుంది. ఊహించనటువంటి సమస్యలు అనేటటువంటివి కన్యారాశి వారికి కలుగుతాయి. దశమ స్థానాధిపతి వ్యయంలోకి సంచరించినప్పుడు ఇప్పటి వరకు ప్రశాంతంగా సాగినటువంటి జీవితంలో ఒక రకంగా సునామీలాగా ఏదైనా సమస్యలు వచ్చి పడుతున్నాయా అనే భావన కలుగుతుంది. కన్యారాశి వారికి కూడా ఇదే ఫలితం కలుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి మరియు భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అయితే చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి సమస్యలు కలిగినప్పటికీ శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారపరంగా వ్యాపారం తగ్గినప్పటికీ లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇదేమిటి విచిత్రంగా ఉంది, వ్యాపారం తగ్గితే లాభాలు ఎలా పెరుగుతాయి అంటే ఖర్చులు తగ్గుతాయి. ఖర్చులు తగ్గినటువంటి కారణం చేత వ్యాపారం పెరిగే అవకాశం, అంటే వ్యాపారపరంగా లాభాలు పెరిగే అవకాశం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి భాగ్యస్థానంలో 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయాధిపతి భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత తల్లి తరపు బంధువుల నుంచి ఊహించినటువంటి విధంగా గొప్ప సపోర్ట్ అనేది ఇక్కడ kanya rasi వారు పొందుతారు. It's a very great support. అంటే మేనమామల నుంచి కానీ, మేనత్తల నుంచి కానీ, తల్లి తరపు బంధువుల నుంచి మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే మిత్రుల యొక్క, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందుతూ ఉంటాయి. మీకు ఏదైనా ఎవరికైనా ఏదైనా చిన్న సహాయం కావాల్సి వచ్చి ఎవరినైనా కనుక అడిగితే వెంటనే వాళ్ళు ఓకే అని చెప్పేసి పూర్తిగా అనుకూలంగా మారే అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది. అలానే చతుర్థాధిపతి అయినటువంటి గురుడు కూడా భాగ్యస్థానంలో ఉన్నాడు. ఈ సప్తమాధిపతి అయిన గురుడు కూడా భాగ్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి పైగా కుజుడితో కలిసినటువంటి కారణం చేత, గురు కుజగ్రహాల యొక్క కలయిక ప్రభావం కారణం చేత kanya rasi వారికి ఆకస్మికమైనటువంటి గృహయోగం కలుగుతుంది. ఎవరైతే స్థిరాస్తులలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, అంటే భూముల మీద కానీ, గృహాల మీద కానీ, లేకపోతే స్థలాల మీద కానీ మొదలైనటువంటి వాటి మీద ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, వాటిని కొనుగోలు చేయడం కోసం ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. దాంతోపాటు విదేశాల కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నాలు ఏ మాత్రము ఫలించవు. ఈ మాసంలో మీరు చేసే ప్రయత్నాలలో అనేక రకాల ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. విదేశాలలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో అబ్రాడ్లో ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగపరమైన సమస్యలు కూడా తీవ్రంగా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా సమస్యలు చాలా వరకు తొలగిపోవాలంటే భార్యాభర్తల మధ్య ఏకాభిప్రాయం రావాలి. ఏకాభిప్రాయంతో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన మంచి ఫలితం కలుగుతుంది. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే kanya rasi వారికి పంచమ షష్ఠ స్థానాధిపతి అయినటువంటి శని ఆరవ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. శని కర్మప్రభువు. కర్మప్రభువు అయినటువంటి శని వక్రంలో సంచరించేటప్పుడు ప్రతికూలమైన ఫలితాలు ఇస్తాడు. ఆ శని వక్రగమనం అనేటటువంటి దాని గురించి నేను ఇంకా ప్రత్యేకమైన వీడియో చేయలేదు. త్వరలో ఆ వీడియో కూడా తెలియజేస్తాను, kanya rasi వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో. ఇక్కడ శని వక్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి kanya rasi వారు ఆరోగ్యపరంగా ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఎవరైతే kanya rasi లో జన్మించినటువంటి వారికి హార్ట్ రిలేటెడ్ కంప్లైంట్స్తో ఇబ్బంది పడుతున్నారో, లేదా నేత్ర సమస్యలతో బాధపడుతున్నారో, కంటికి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతున్నారో, లేదా డైజెషన్ ప్రాబ్లమ్స్ తోటి అబ్డామినల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైతే సఫర్ అవుతున్నారో అటువంటి వారు ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. తరువాత ఈ మాసంలో ఎవరైతే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో వారికి స్వల్పమైనటువంటి లాభాలు మాత్రమే కలుగుతూ ఉంటాయి. కాబట్టి హ్యూజ్ అమౌంట్స్ అనేటటువంటివి పెట్టకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరొకటి ఏమిటంటే ఇక్కడ ఈ kanya rasi లో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో చేసేటటువంటి ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి అనుకూలంగా ఉండవు. తరువాత వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి చక్కగా అనుకూలంగా మారుతుందని చెప్పవచ్చు. మరి 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ సాయంత్రం అంటే రాత్రి 7:48 వరకు అనూహ్యంగా లాభాన్ని పొందుతారు. ఊహించినటువంటి విధంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 18వ తేదీ రాత్రి 3:25 వరకు కూడా కొంచెం మిత్రులతోటి బంధువులతోటి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ముఖ్యమైనటువంటి విషయాలు బయటికి వెల్లడి చేయకుండా ఉంచడం మంచిది. ఎవరితో ఏదైనా సరే ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు హలో అంటే హలో అని వాళ్ళు చెప్పినటువంటి విషయాలు వినటమే తప్ప మీరు గొప్పగా అన్నీ పూసుకొని కనుక చెప్పినట్లయితే సమస్యలు అనేటటువంటి మీకు చుట్టుకుంటూ ఉంటాయి. 18వ తేదీ రాత్రి తెల్లవారుజామున అంటే 19వ తేదీ ఎర్లీ మార్నింగ్ 3:25 నుంచి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 23వ తేదీ ఉదయం 9:19 వరకు కూడా అనూహ్యంగా చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే 19వ తేదీ నుంచి 21వ తేదీ వరకు గృహాలకు సంబంధించి స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు కానీ వాహనాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే వస్తువాహన యోగం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. 21వ తేదీ ఉదయం 7:25 నుంచి 23వ తేదీ ఉదయం 9:19 వరకు సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. 23వ తేదీ నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ప్రతికూలమైన ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అనేక రకాలైనటువంటి ప్రయాణాలు చేసేటటువంటి సందర్భంలో కానీ సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇదంతా యోగాన్ని ఇచ్చేటటువంటి సమయం కాదు. 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కన్యారాశిలో జన్మించినటువంటి వారు మంచి ఫలితాలు పొందుతారు. ఒక మాటలో చెప్పాలంటే ఒక ముఖ్యమైనటువంటి కార్యం ఏదైతే ఉంటుందో ఆ కార్యాన్ని గురించి మీరు అనుకొని 29వ తేదీ సాయంత్రం నుంచి 31వ తేదీ మధ్యలో ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే చేయాలనుకుంటారో అవి కనుక చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కన్యారాశిలో అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలతో ఉన్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కన్యారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.